తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందించి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఆలయం వెలుపల ఏపీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ప్రజలు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించానన్నారు. సీఎం ప్రవేశపెట్టిన పథకాల ద్వారా ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలిపారు. విద్యార్థులకు నాడు నేడు ద్వారా మరింత మంచి జరగాలని కోరుకున్నానని అన్నారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు జగన్మోహన్ రెడ్డే కావాలి, రావాలి అని కోరుకుంటున్నారని అన్నారు. చంద్రబాబు పాలనలో సంక్షేమం శూన్యమన్నారు.
ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి, కావాలి, ఆయనే ఉండాలని కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలకి పదిహేను పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఏం చేసినా కూడా ఏమీ కూడా ప్రజలకు అందలేదు. ఇవాళ పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా అందించిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మళ్ళీ మాకు ఆయనే కావాలి, ఆయనే రావాలంటున్నారు.
అయితే కొంత పార్టీ మారుతున్నారు మా- మారుతున్నారు పక్క సీట్లు కూడా కేటాయించట్లేదు.
పార్టీ మేము సెట్ చేసుకున్నాం. మా కుటుంబంలో ఏ గదిలో ఎవరు ఉండాలనేది సెట్ చేసుకుంటాం కాబట్టి అది మా కుటుంబం, మా కుటుంబ విషయం అంతే. ఎవరన్నా ఒకళ్ళిద్దరు వెళ్ళిపోయినా సరే వాళ్ళ వాళ్ళ ఇష్టం.
షర్మిల గారు అంటున్నారు, ఏం అభివృద్ధి చేశారు, మందు ఇవన్నీ మాఫియా.
షర్మిల జ తెలంగాణలో తగలేసి వచ్చింది, మళ్ళీ ఇక్కడ కూడా తగలేయటానికి సిద్ధంగా ఉంది. ఆ నాయకులే ఎందుకు వచ్చిందిరా బాబు అనుకుంటున్నారు.
సార్, పార్టీ నుంచి కొంతమంది వేరే పార్టీకి మొగ్గు చూపిస్తున్నారు, tdp కి వెళ్ళే.
ఎవరి పార్టీకి నీకు చెప్పారా? ఆ మొగ్గు చూపించిన అంటే ఆడికి ఏదో రాత లేక ఏ దారి లేక ఏదో పోటీ చేయాలని వెళ్తున్నారు అంతేకాని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమె ఏముంది కదా భువనేశ్వరి, భువనేశ్వరి ఏముంది, నిజం గెలవాలి, అబద్ధం వాడాలంది. ప్రజలందరూ నిజం ఎవరు అబద్ధం ఎవరు అంటే నిజం జగన్ అంటున్నారు, అబద్ధం చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఒకసారి ప్రజలను అడగండి.
ఓకే.